Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ పర్సన్ మీతో నిజమే చెప్తున్నారా, అసలు రిలేషన్షిప్ వైజ్ తీసుకుందాం. అసలు మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, మీరు దేనికోసం ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో మీరు దేనికోసం బాధపడుతున్నారు, మీ పర్సన్ అసలు మీతో నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, అసలు ఏం చెప్తున్నారో మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మీతో చెప్పే ప్రతి మాట కూడా నిజమా కాదా, వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కానీ మీ లైఫ్ కోసం కానీ మీ రిలేషన్స్ కోసం కానీ వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కానీ ఏవైనా కూడా కరెక్టా రాంగా అనేది అయితే మనం రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్ ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా మీకు ఏ టైంలో చూడాలి అనిపిస్తే ఆ టైంలో మీరు చూసుకోవచ్చు. మీ ఎనర్జీస్ ఆ టైంకి కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు రీడింగ్లో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. సో గైస్, మళ్ళీ ఒక విషయం చెప్తున్నాను, ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నాకు నెంబర్ డి నేను ప్రొవైడ్ చేస్తున్నాను డిస్క్రిప్షన్లో. సో మీరు నాకు వాట్సాప్ త్రూ చాట్ చాట్ చేయండి, సరిపోతుంది. నేను ఏదో ఒక టైంలో నేను ఫ్రీగా ఉన్నప్పుడు రిప్లై అయితే ఇస్తాను గైస్. సో మీరు వెంటనే నాకు కాల్స్ అయితే చేయకండి, నేను బిజీగా ఉంటాను. సో మీ కాల్ నేను లిఫ్ట్ చేయలేకపోతాను, మళ్ళీ మీరు బాధపడచ్చు, అందుకని ముందుగానే చెప్తున్నాను. జస్ట్ వన్ క్వశ్చన్ వచ్చి హండ్రెడ్ రూపీస్ మాత్రమే నేను ఛార్జ్ చేస్తున్నాను, మినిమం ఛార్జెస్ పెడుతున్నాను. ఎందుకంటే అసలు మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నప్పుడు మళ్ళీ నేను మీ దగ్గర నుంచి అంత మనీ ఎర్న్ మీకోసం అదే మీరు అంత మనీని పెట్టగలరో లేదో అనే ఒక ఇంటెన్షన్తోనే నేను అంత తక్కువ ఛార్జెస్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే నేను నేను ఫ్రీ ఆ ఫ్రీగా కూడా చేయకూడదు, ఫ్రీ చేసేదానికి దేనికి వాల్యూ ఉండదు అనే ఒక ఇంటెన్షన్తోని మాత్రమే నేను చేస్తున్న హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ పెట్టాను. సో మీరు ఎన్ని క్వశ్చన్స్ తెప్పించుకోవాలనుకుంటే అన్ని క్వశ్చన్స్కి నేను మీరు అనుకున్న దానికంటే ఎక్కువగానే ఆల్రెడీ నా దగ్గర రీడింగ్స్ తీసుకున్న వాళ్ళందరికీ తెలుసు, నేను మీరు అనుకున్న దానికంటే ఎక్కువగానే రీడింగ్ మీకు చేసి పెట్టడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే వాట్సాప్ త్రూ అప్రోచ్ అవ్వండి. ఇంకా ఎవరైతే నా రీడింగ్స్ చూస్తూ రీడింగ్ కనెక్ట్ అయింది, రెజినేట్ అయింది అని చెప్తున్నారో వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ పేరు పేరున thank you చెప్పుకుంటున్నాను గైస్. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు ఈ రిలేషన్షిప్లో మీరు ఏమైనా పెయిన్ ఫీల్ అవుతున్నారా, రిలేషన్షిప్ అసలు ఎలా ఉంది, అసలు మీకు ఏమనిపిస్తుంది మీ రిలేషన్షిప్ గురించి అనేది అయితే మనం తెలుసుకుందాం గైస్. ఫస్ట్ చూద్దాం మీ ఫీలింగ్స్ అయితే చూద్దాం, మీ పార్ట్నర్ మీతో ఎట్లా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు, అసలు మీ రిలేషన్షిప్కి మీరు ఏమనుకుంటున్నారు అనేది.
సో యూనివర్స్ ఒక రైట్ మెసేజ్ని, ఒక ప్రాపర్ మెసేజ్ని వ్యూవర్స్కి అయితే అందించండి. వ్యూవర్స్, మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో దాన్ని అయితే యూనివర్స్కి మీరు కన్వే చేయండి. యూనివర్స్ మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని బలంగా యూనివర్స్కి అయితే చెప్పండి. యూనివర్స్ అయితే మీకు ఒక రైట్ మెసేజ్ని, ఒక ప్రాపర్ మెసేజ్ని అయితే అందించడం జరుగుతుంది. సో చూద్దాం ఇప్పుడు మీకు ఏం మెసేజ్ వస్తుంది. I can't handle your love. మీరు వాళ్ళ యొక్క ప్రేమని, వాళ్ళు ఏదైతే మీతో ఉన్నారో, పాస్ట్లో ఏదైతే ఉన్నారో దాన్ని హ్యాండిల్ చేసుకునే పొజిషన్లో మీరు ఇప్పటికి కూడా అదే ఆలోచించుకుంటూ మీరు ఉండు ఉంటున్నారు, బాధపడుతున్నారు అనేది అయితే ఇక్కడ తెలిసింది. I want to be different. మీరు ఇంకా మిమ్మల్ని మీరు ఇంకా ఏంటంటే మీకు ఇంకా కొంచెం వేరేలాగా మీ పర్సన్ కావాలి అని మీరు కోరుకుంటున్నారు. అంటే ఇప్పుడైతే మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ఎఫెక్షన్ కానీ, ఏదైతే రిలేషన్ కానీ కోల్పోతున్నామని ఫీల్ అవుతున్నారో దాన్ని మీరు పొందాలి అని కొంచెం డిఫరెంట్గా మీరు వాళ్ళని అయితే కోరుకుంటున్నారు అనేది తెలుస్తుంది. The person I feel overwhelming, I don't know how to handle this. మీ మీద మీకు వాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఎట్లా ఉందంటే మీరు దాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, అన్కండిషనల్గా ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయినా, వాళ్ళు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నా, లేదు మీ పక్కనే ఉంటూ మీతో సరిగా టైం స్పెండ్ చేయలేకపోతున్నారు అనుకున్నా, మీకు మాత్రం వాళ్ళ మీద జెన్యూన్ ఫీలింగ్స్ ఉన్నాయి. వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని మీరు హ్యాండిల్ చేయలేకపోతున్నారు అనేది కూడా, అంటే మీతో టైం స్పెండ్ చేయలేకపోవడం కానీ, మీ మీద లవ్ని చూపించలేకపోవడం కానీ, ఇది దాని అంతటినీ కూడా మీరు హ్యాండిల్ చేయలేకపోతున్నారు అనేది కూడా ఇక్కడ తెలిసింది. My life is mess right now. అంటే మీ లైఫ్ ఎలా ఉందంటే మెస్సీ మెస్సీ అయిపోయి ఉంది. అంటే వాళ్ళ ఆలోచనలతోనే, వాళ్ళు చేసిన ఏదైతే వాళ్ళ రిలేషన్షిప్ కోసం మీరు ఏదైతే తాపత్రయపడుతున్నారో ఆ వాటి కోసమే మొత్తం అంతా చిందరబందరగా ఉంది. అంటే ఒక లైఫ్ అంతా ఒక క్లారిటీ లేదు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. మీరు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు అనేది యూనివర్స్ మీ మీ మనసులో ఉన్న మాటలను అయితే యూనివర్స్ చెప్తుంది. I don't want to be alone. ఇంకా మెసి మెసి అయిపోయింది మీ లైఫ్ అంతా అని మీరు ఫీల్ అవుతున్నారు. I don't want to be alone. మీరు ఒంటరిగా ఉండాలని మీరు అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ ఒంటరితనం మీకు చాలా బాధనిస్తుంది. ఏంటంటే పెయిన్ఫుల్ రిలేషన్షిప్ లాగా అనిపిస్తుంది. మీకు ఏదైతే ఉందో దాంట్లో మీరు హ్యాపీగా లేరు అనేది కూడా మీ ఫీలింగ్. కానీ పాస్ట్లో ఏదైతే రిలేషన్షిప్ని మీరు చూసారో, మీ పర్సన్, మీ పా మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆలోచనలతోనే మీరు ఉంటున్నారు, వాళ్ళు చెప్పిన మాటలతోనే మీరు ఉంటున్నారు. వాళ్ళు ఒక్కొక్కసారి కానీ వాళ్ళు సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి ఎందుకు వెళ్ళిపోయారో మీకు తెలియదు. వాళ్ళు ట్రిగ్గర్డ్ మీ ఎలా ఉందంటే వాళ్ళ ఆలోచనలు అన్నీ మీ మీ మనసులో ఒక ట్రిగ్ అయిపోయి ఉన్నాయి, అదంతా మైండ్లో ఉండిపోయింది. లైఫ్ అంతా మీ జర్నీ అంతా మెస్సీ అయిపోయినట్టు మీకు అనిపిస్తుంది, చిందరబందరగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఏం చేయాలో తె తోచని స్థితిలో మీరు ఉన్నారు. I can't express myself. మీ మిమ్మల్ని మీరు ఎట్లా ఎక్స్ప్రెస్ చేసుకోవాలి మీ ఫీలింగ్స్ అనేది కూడా మీకు తెలియని సిచ్యువేషన్ మీరు మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే message guys. Why do I feel so law why do I feel so lost అంటే ఎందుకు ప్రతిదాన్ని, అంటే ఎందుకు రిలేషన్షిప్ని లాస్ అయిపోయాము, ఏదో పోగొట్టుకున్న ఫీల్ మాకు ఎందుకు వస్తుంది అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మర్చిపోయి కూడా మీ పర్సన్ని మీరు ఉండొచ్చు. మీరు ఏదైనా సరే అంటే వాళ్ళతోనే లైఫ్ అని మీరు అనుకుంటున్నారు, మీరు మర్చిపోయి ఉండొచ్చు, లేకపోతే మీరు వాళ్ళని కేర్ చేయకుండా ఉండొచ్చు, ఇట్లాంటివి కూడా మీ మీ మీకు ఉండొచ్చు. కానీ మీరు అట్లా ఉండలేకపోతున్నారు. మీరు వాళ్ళ ఆలోచనలతోనే ఉంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్తోనే ఉంటున్నారు, వాళ్ళు విడిచిపెట్టే జ్ఞాపకాలతోనే ఉంటున్నారు, వాళ్ళు ఎప్పుడు లైఫ్లోకి వస్తారు మళ్ళీ తిరిగి అని అని ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుందంటే వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చినా ఏమైనా నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, వాళ్ళు మాకు అసలు ముందు పాస్ట్లో మాతో ఒక టూ త్రీ మంత్స్ స్పెండ్ చేసినా అదంతా నిజమా అబద్ధమా, మమ్మల్ని కావాలని వాడుకున్నారా, ఇట్లాంటి క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. మళ్ళీ ఎందుకు నేను ఇవన్నీ ఏదో పోగొట్టుకున్న ఫీల్తో అసలు ఎందుకున్నాను, ఆ పర్సనే నా లైఫా అసలు ఏంటి అనేది కూడా మీ క్వశ్చన్ అనేది ఇక్కడ తెలుస్తుంది. The passion is too much. ఆ ప్యాషన్ అనేది మీకు ఏంది ఎలా ఉందంటే ఎక్కువ అయిపోయింది, టూ మచ్ అయిపోయింది. I don't know who I'm anymore. ఎలా అంటే వాళ్ళు లేకుండా మేము ఎలా ఉండాలి, ఎట్లా బతకాలి అనే ఆలోచన కూడా సమ్ సినారియోస్లో కనిపిస్తుంది అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో ఆ విధంగా కూడా మీ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇంకా చూద్దాం. Why why is that you love me. అసలు ఎందుకు మీరు మళ్ళీ క్వశ్చన్ చేసుకుంటున్నారు, ఎందుకు మీరు మా మా లైఫ్లోకి వచ్చారు, మమ్మల్ని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇంట్రెస్ట్ చూపించారు, ఎందుకు ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయారు అనే క్వశ్చన్ కూడా మిమ్మల్ని మీరు అడుగుతున్నారు. సో ఇంకా ఏమనిపిస్తుందంటే సెక్షువల్ డిజైర్ అంటే మీరు వాళ్ళకి ఏదో ఒక సందర్భంలో మీరు వాళ్ళు సెక్షువల్గా కూడా కలిసారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఆ విధంగా కూడా వాళ్ళకి ఎడిక్ట్ ఎడిక్ట్ అయ్యారు, అంటే మీ లైఫ్ని వాళ్ళకి ఇచ్చుకున్నారు, వాళ్ళతోనే మీ లైఫ్ అని మీరు అనుకున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. దానికి దాని విధంగా కూడా మీరు ఇప్పుడు ఆలోచించుకుంటున్నారు అనేది అయితే తెలుస్తుంది guys. So I wish could be fully honest with you. మీరైతే ఏదైతే మీరు చేశారో అది హానెస్ట్గానే చేశారు. మేము హానెస్ట్గా ప్రతి పనిని హానెస్ట్గా చేశాము. వాళ్ళ విషయంలో ఏదైతే మీరు అనుకుంటున్నారో, సారీ గైస్, వాళ్ళ విషయంలో మీరు ఏదైతే చేశారో, ఏదైతే ఉన్నారో, డెసిషన్ తీసుకున్నారో, మీరు కలవటం కానీ, మీరు వాళ్ళతో ఉండాలనుకోవటం కానీ, ఇదంతా మీరు హానెస్ట్గా చేశారని మీ మనసు చెప్తుంది. మేము హానెస్ట్గా ఉన్నాం ఈ రిలేషన్షిప్లో, కానీ ఎందుకు మాకు ఇలా జరిగింది అనేది కూడా మీ మనసు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఇంకా చూద్దాం. The heat between us and మీ ఇద్దరి మధ్య ఒక అగ్ని అనేది రాజుకుంది. అది ఇద్దరి మధ్య అంటే ఏదో ఒక ఇష్యూలో కానీ ఏదైనా విషయంలో కానీ అసలు ఎందుకు ఇదంతా ఇట్లాంటి ఒక పొగ అనేది, ఇట్లాంటి ఒక వేడి అంటే ఎలా అంటే మీకు వాళ్ళకి మధ్య తెలియని ఒక గ్యాప్ అనేది ఎందుకు వచ్చింది అసలు? ఇంతకుముందు ఇలా నమ్మి మిమ్మల్ని నమ్మి మీతోనే ఉండాలి అనుకొని ఇట్లా మేము ఉన్నాం కదా, మేము ఇంత ఎలా అంటే అన్ని విషయాల్లోనూ కూడా చక్కగా ఫెయిర్గా ఉన్నాము, మీతోనే లైఫ్ అనుకున్నాం, కానీ ఎందుకు ఇలా ఒంటరిగా వదిలేశారు, ఎందుకు ఇలా అసలు మీరు చెప్తుంది కరెక్టా రాంగా, అసలు మీ మా లైఫ్ ఎందుకు ఇంత మెస్సీ చేశారు, మేము మిమ్మల్ని ఆలోచించుకుని ఇప్పుడు కూడా మా టైం అంతా మా ఆలోచనలు కానీ మా టైం కానీ మీ గురించే ఉన్నాయి అని మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు. మీరు మీ మనసులో మిమ్మల్ని మీరు అడుగుతున్నారు అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూద్దాం ఇంకా మీ మనసు మీకు ఎన్ని క్వశ్చన్స్ వేస్తుంది వాళ్ళ గురించి. Will this ever change, ఎప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయి అని కూడా మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు, యూనివర్స్ని క్వశ్చన్ చేస్తున్నారు, వాళ్ళని కూడా అడుగుదామనే ఆలోచన మీకుంది. ఎప్పుడు ప్రతి నిమిషం మీ మనసులో ఇవన్నీ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఎప్పుడు ఈ ఈ చేంజెస్ ఈ లైఫ్లో ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఏదైతే మీ లైఫ్లో జరుగుతున్నాయో అవన్నీ ఎప్పుడు చేంజ్ అవుతాయి అనేది అయితే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. How could you ever forgiveness టా, మీరు ఎప్పుడు ఏ ఏదైతే ఈ ఈ సందర్భం అంతా మీ మధ్య ఈ రిలేషన్ బ్రేక్ అవ్వడం కానీ, వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒక విధంగా వదులుకోవడం, వెళ్ళి సమ్ సినారియోస్లో వదిలేసి వెళ్ళిపోవడం, సమ్ సినారియోస్లో ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ జరగడం, ఇట్లా వేరియస్ రీజన్స్తో ఏదైతే మీకు దూరం అయ్యారో ఎప్పుడు ఇవన్నీ క్లోజ్ అవుతాయి, ఎప్పుడు ఫర్గివ్ చేస్తారు, ఎప్పుడు మనం మళ్ళీ కలుస్తాము ఏంటి అనే ఆలోచనలోనే మీరు ఎక్కువగా మీ టైం అంతా ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో మీరు ఆ ఆలోచనలతోనే మీరు ఉంటున్నారు అనేది అయితే ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే message guys. I have let to go find myself. ఇంకా ఇంత ఆలోచించేస్తున్నాను, ఇంక ఇదంతా కాదు, నన్ను నేను ఏంటి అనేది కనిపెట్టుకోవాలి, నన్ను నేను ఏంటి అంటే టైం అంతా మీరు మీ పర్సన్ కోసం ఆలోచించుకోవడం, వాళ్ళు మీ మధ్య జరిగిన ఏదైతే పాస్ట్ ఇన్సిడెంట్స్ ఉన్నాయో, మీ మధ్య జరిగిన ఏదైతే ఒక ఫీల్ ఉందో, మీరు ఏదైతే మాటలు చెప్పుకున్నారో, ఎక్కడైతే టైం స్పెండ్ చేశారో, వీటన్నిటి గురించి మీరు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటున్నారు. ఒక్కొక్కసారి మీకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు మీరు రియలైజ్ అయింది ఏంటంటే అసలు వాళ్ళు చెప్పేదంతా నిజమేనా, అసలు చూద్దాం రీడింగ్లో అది కూడా చూసేద్దాం, మీతో మీ పార్ట్నర్ ఏదైతే రిలేషన్షిప్ వైజ్ చెప్పారో అదంతా నిజమా కాదా అనేది కూడా చూద్దాం. అయితే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటున్నారు, అదంతా నిజమేనా, అసలు ఈ ఫీల్ నుంచి ఈ ఇది ఇదంతా ఈ మెస్సీ నుంచి ఈ డిస్టర్బెన్సెస్ నుంచి నేను ఎప్పుడు బయటపడతాను అనే క్వశ్చన్ మీ మీలో బాగా రేజ్ అవుతుంది. అదే కాకుండా ముందు అసలు నన్ను నేను నాకేం కావాలి అనేది నన్ను నేను తెలుసుకోవాలి అనేది అయితే మీ ఇన్నర్ ఫీలింగ్ అనేది అయితే ఇక్కడ యూనివర్స్ తెలియచేస్తుంది గాయస్. సో మీరు మీ అసలు మీకు మీకుగా మీరు ఏంటి, అసలు మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారు, అసలు మీరు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారు అనేది అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని మీరు కనిపెట్టకుండా మీరు అసలు ఏంటి మా నా లైఫ్ అనేది ఎలా కనిపెట్టుకోగలుగుతారు అనేది ఆ రియలైజేషన్ అయితే మీకు వచ్చింది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో మనం ఇప్పుడు చూద్దాం ఎట్లా అంటే మీకు ఏంజిల్స్ మెసేజ్ కూడా ఏమిస్తున్నాయి, ఏంజిల్ మెసేజ్ అసలు మీ గురించి మీరు ఎట్లా ఉండాలి, మీరు ఏం డెసిషన్స్ తీసుకోవాలి అంటే ఆలోచించుకుంటున్నారు కదా మేము ఎలా ఉండాలి ఏంటి అని. అసలు మీ గురించి మీరు ఏం ఆలోచించుకుంటున్నారు? Now that you are best angels help. Angels అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాయంట. డివైన్ గైడెన్స్, మీకు ఏదైతే డివైన్ నుంచి గైడెన్స్ వస్తుందో వాటికి అన్ని గైడెన్స్ కూడా మీకు ఏంజిల్స్ ఇవ్వబోతున్నాయి గైస్. మీకు ఏదైతే మీరు కోరుకున్న లైఫ్ స్టైల్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు పొందడానికి ఏంజిల్స్ మీకు హెల్ప్ చేస్తున్నాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. ఏంజిల్స్ అయితే మీకు అట్లాంటి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తున్నాయి. మీ ఏదైతే మీ పర్సన్ నుంచి కానీ మీ నుంచి కానీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఆలోచించగలుగుతున్నారో అవన్నీ మీకు మీకు అనుకూలంగా ఉన్న మార్పులు ఏవైతే కోరుకుంటున్నాయో ఆ వాటన్నిటికీ కూడా డివైన్ అయితే హెల్ప్ చేస్తుంది. అయితే పేషెన్సీగా మీరు కొంతవరకు వెయిట్ చేయాలి, మీ పేషెన్సీని మాత్రం వదులుకోవద్దు అనేది అయితే మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజ్ గైస్. సో ఇప్పుడైతే చూద్దాం ఇప్పుడు మనం ఎట్లా ఉంది మీ మెసేజెస్ అన్నీ. మీ ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ చూసారు, ఈ మెసేజెస్ చూస్తున్నారు కదా. ఇప్పుడు అసలు రీడింగ్లోకి వెళ్ళిపోదాం. మీ పర్సన్ మీకు ఏమి అసలు చెప్తుందంతా నిజమా అబద్ధమా? మీ పర్సన్ మీకు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా రిలేషన్ గురించి? అసలు మీ దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళు ఒక మాట మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళు మీ దగ్గర లేరు, సపరేషన్లోకి వెళ్ళారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళారు. అసలు మీ పర్సన్ మీ పర్సన్కి అయితే డబ్బుల మీద బాగా ఇంట్రెస్ట్ అయితే ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ బాధ అయితే పడుతున్నారు గాయస్. ఇక్కడ తెలుస్తుంది ఏంటంటే వాళ్ళు చేసిన దానికి వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు. వాళ్ళు మీతో ఒకవేళ మీ దగ్గరికి వచ్చి మీకు ఏదైనా చెప్తే పాస్ట్లో ఏదైతే మనీ మీద ఇంటెన్షన్తోనైతే చేశారు ఏదో ఒకటి, అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం కానీ వేరే పర్సన్ దగ్గరికి వెళ్ళటం కానీ మనీ మీద ఇంటెన్షన్ అయితే వాళ్ళకు ఉంది అనేది తెలుస్తుంది. కానీ బాధ అయితే పడుతున్నారు అనేది కూడా తెలుస్తుంది. వాళ్ళు ఎట్లా అంటే nine of swords, four of pentacles, ఎట్లా అంటే రావటానికి మీ దగ్గరికి రా వచ్చి మళ్ళీ మీ దగ్గర కలవడానికి చెప్పడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. అంటే అందరి ఫీలింగ్స్ ఒక్కటే కాదు కదా, కానీ ట్రై చేస్తున్నారు. చేసే సందర్భంలో మీరు ఒప్పుకుంటారా లేదా, మీరు అదంతా నిజమా కాదా అనేది కూడా మీరు వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఎనీవే మీకైతే ఎలా అంటే త్రీ ఆఫ్ కప్స్ ఒక ఏంటంటే సెలబ్రేషన్ మూమెంట్ ఉంది, ఒక రీయూనియన్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అనేది ఈ క్వశ్చన్ అయితే వాళ్ళు కొంతవరకు మనీ మైండెడ్ అయినా సరే ఆలోచనలో రిలేషన్షిప్ వైజ్ మీ మీ వైపుకే వాళ్ళ ఆలోచనలు అయితే ఇక్కడ ఈ రీడింగ్ నిమిత్తం అయితే మీ వైపుకే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. కానీ ఎట్లా రావాలి, అసలు మ్యాటర్స్ అన్నీ ఎలా చెప్పాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. కానీ రీయూనియన్స్ అయితే చూపిస్తుంది, రీయూనియన్ అయితే జరుగుతుందని చెప్ చూపిస్తుంది. The emperor వాళ్ళు ఎలా ఉన్నారంటే ఒక స్ట్రాంగ్ పర్సనే, కానీ నై డే అంతా ఒక మనీ కోసం కానీ లేకపోతే వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో వా ఆ వర్క్ విషయంలో కానీ వాళ్ళు స్ట్రాంగ్ పర్సన్సే. కానీ నైట్ అయ్యేసరికి మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, ఏడుస్తున్నారు. ఏదైతే మీ మధ్య రిలేషన్ బ్రేక్ అయిపోవడానికి కారణం ఏదైతే ఉందో దానికోసం ఒకవేళ వాళ్ళ లైఫ్లో ఒక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా ఆ థర్డ్ పార్టీ నుంచి కూడా వాళ్ళు ఏదైతే మిస్టేక్ చేశామనే దానికి రియలైజ్ అయ్యారో అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో ఆ రియలైజేషన్ కూడా వాళ్ళకి వస్తుంది. సో వాళ్ళు చెప్తుందంతా కరెక్టా రాంగా అంటే సమ్ సినారియోస్లో కరెక్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు మీకోసం మీ మీ దగ్గర ఏదైతే రీయూనియన్ కావాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారో అదైతే జరుగుతుంది అనేది ఇక్కడ యూనివర్స్ అయితే చూపిస్తుంది గైస్. బట్ ఏదైనా ఒక మ్యూజిషియన్ మ్యాజికల్గా మీ మధ్య మళ్ళీ ఒక అండర్స్టాండింగ్ అనేది జరుగుతుంది. అయితే ఎట్లా ఉందంటే మీరు కోరుకున్నది ఒకటైతే వాళ్ళు కోరుకున్నది ఏంటంటే లైఫ్లో అన్నీ ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి, వాళ్ళ మాటే పైన ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ప్రతిదాన్ని మ్యాజికల్గా మూమెంట్స్ ఇచ్చేసుకుంటూ అంటే ఏదైనా పాస్ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ జరిగిపోతూ ఉండాలి, డబ్బులు బాగా సంపాదించాలి, ఇట్లాంటి అన్ని ఆలోచనలు వాళ్ళ మీద ఉన్నాయి. సో దానికోసం కూడా కొన్ని కొంతమంది పర్సన్స్ ఎట్లా ఉంటారంటే అందరిది ఇష్యూ ఒకటే కాదు కదా, సమ్ సినారియోస్లో దానికోసం కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిన వ్యక్తులు అయితే ఉన్నారు. అంటే డబ్బులు సంపాదించడం కోసం కానీ, వాళ్ళ కెరియర్ని బిల్డ్ చేసుకోవడం కా కోసం కానీ ఇట్లా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక సినారియోస్లో చూసుకుంటే అవతల పర్సన్ ఎవరైతే థర్డ్ పార్టీ కానీ ఎవరైనా సరే డబ్బులు ఇన్ఫ్లుయెన్స్ చూపించి మీ పర్సన్కి మనీ మీద అట్రాక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంది, మనీ సంపాదించాలనే కోరిక ఉంది. అయితే ఆ ఇంటెన్షన్ చూపించి వీళ్ళని అట్రాక్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఏదేమైనా కూడా వాళ్ళు ఏంటంటే రియలైజ్ అవుతుంది మీ దగ్గరే వాళ్ళ హ్యాపీనెస్ ఉంది, మీ దగ్గరే వాళ్ళు ఉండాలి, ఏది జరుగుతున్నా కూడా అక్కడ కూడా వాళ్ళకి హ్యాపీనెస్ అనేది లేదు అనేది తెలుస్తుంది. కానీ ఏదో ఒకటి మ్యాజికల్గా చేయాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి విత్ మనీతో, అంటే డబ్బులతో పాటు మీ దగ్గరికి రావాలి, ఏ నీడ్స్ అయితే ఉన్నాయో అవి మీకు అందించాలి. ఇట్లా మీ పర్సన్ మీకు ఏమైనా చెప్తూ ఉంటే అది అంత నిజమా కాదా అనేది మీకు ఇక్కడ వాళ్ళ దగ్గర మనం ముందే అనుకున్నాం కదా, వాళ్ళకి ఫోర్ ఆఫ్ కప్స్ ఎట్లా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి, చాలా అంటే వేరే వేరే పర్సన్స్ మీ నుంచి దూరం చేయాలని కానీ, మీ దగ్గ వాళ్ళ వాళ్ళకి వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలని కానీ ఎవరో ఒకరు ఆఫర్ ఇవ్వడం కానీ, అంటే ఎలా అంటే మీరు ఎలా ఇష్టపడుతున్నారో మీ పర్సన్ని వేరే వ్యక్తులు కూడా వాళ్ళని అలానే ఇష్టపడుతూ ఉండుండొచ్చు. వాళ్ళకి డబ్బులు అట్రాక్షన్ చూపించారని ముందే అనుకున్నాం, మా రిలేషన్షిప్ లేకపోతే ఎమోషనల్గా వాళ్ళని కనెక్ట్ అవ్వాలని ఇట్లాంటివి ట్రైల్ అయితే చేస్తున్నారు. కానీ మీ పర్సన్ మైండ్ అయితే మీ మీదే ఉంది అనేది మనకు ముందే తెలిసింది. వాళ్ళు ఏంటంటే కోరుకుంటున్నారు, ఏ మిస్టేక్స్ ఉన్నా ఏ చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా అవన్నీ సాల్వ్ అవ్వాలి, మళ్ళీ రీయూనియన్ జరగాలి, మేము మీ మీ మా పర్సన్తో క కన్ఫర్మ్గా కలవాలి అనే ఆలోచన ఉంది. దానికి ఏదో ఒక మ్యాజికల్ ఇష్యూ జరగాలి. అంటే మీరు వాళ్ళ రిలేషన్షిప్లో కొంచెం పెయిన్ అయితే అనుభవించారు. ఎందుకంటే అది థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే వీళ్ళ బిహేవియర్ అయినా అయి ఉండొచ్చు, మీ పర్సన్ బిహేవియర్ వల్ల అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ మీతో సరిగ్గా టైం స్పెండ్ చేయలేక వాళ్ళ ఇంటెన్షన్స్ బాగోక ఇట్లాంటి పాస్ట్లో వాళ్ళు చేసే కొన్ని కొన్ని హ్యాబిట్స్ వల్ల అయినా అయి ఉండొచ్చు. మీరు వాళ్ళ మీద అట్లాంటి ఫీలింగ్స్తో ఉన్నారు. ఈ రిలేషన్షిప్ ఏంటి అసలు, మేము ఎందుకు ఇంత పెయిన్ ఫీల్ అవుతున్నాం, వీళ్ళు మమ్మల్ని ఎందుకు మోసం చేశారు, ఇట్లాంటి ఆలోచనతో మీ దగ్గర మీరున్నారు. అయితే మీ దగ్గరికి వెంటనే వచ్చి మీకు ఇవన్నీ చెప్తే మీరు వింటారా లేదా అనేది కూడా వాళ్ళ క్వశ్చన్. సో ఏదైనా మ్యాజికల్గా జరగాలి, ఏదైనా ఏదైనా మ్యాజికల్గా చెయ్యాలి అన్నట్టు ఒక మెస్మరైజేషన్ చేయాలి అనేది అయితే వాళ్ళ ఫీలింగ్. అయితే దానికోసం వాళ్ళు స్ట్రాంగ్ స్ట్రాంగ్గా అయితే డెసిషన్స్ అయితే తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ పెయిన్ ఎలా ఉందంటే డే అంతా వాళ్ళ వర్క్ చేస్తున్నా, ఎందుకంటే ముందే అనుకున్నాం వాళ్ళు స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారని, ఉన్న పర్సనే, ఒక క్యాపబుల్ పర్సనే అయినా సరే డే అంతా యాక్ట్ చేసినా కూడా నైట్ అనేది ఎలా అంటే డే అంతా వాళ్ళకి ఏమీ లేదు, హ్యాపీగానే ఉన్నాం అంట అని అన్నట్టు నటిస్తారు. చూసే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే వీళ్ళు హ్యాపీ, వీళ్ళంతా బాగానే ఉన్నారు, వీళ్ళకి ఏం ఇది లేదు అన్నట్టు ఉంటుంది. కానీ వాళ్ళ నైట్ టైము వాళ్ళు ఎప్పుడైతే పడుకోవడానికి వెళ్తారో ఆ టైంలో మీ రిలేషన్షిప్ వైజ్ అయితే మీరు ఏదైతే వాళ్ళ మీద చూపించిన ప్రేమ కానీ, మీరిద్దరు కలిసి ఉన్న నిమిషాలు కానీ, వాటన్నిటికీ కూడా వాళ్ళు చాలా చాలా పెయిన్ అయితే బాధ అయితే పడుతున్నారు, ఈ లిటరల్గా ఏడుస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో వాళ్ళు ఎలా రావాలి, వాళ్ళకైతే ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే మీరంటే ఇష్టం, మీ మీరు మేము మాతో ఉంటే మేము మీకు మనీ పరంగా కలిసి వస్తుంది, లేకపోతే ఫైనాన్షియల్గా బాగా మంచి స్టేబుల్ పర్సన్ కింద మారుతారు, లేకపోతే మీరంటే చాలా చాలా ఇష్టం, ఎమోషనల్గా నువ్వు అంటే నాకు ఇష్టం, ఇట్లాంటివి కూడా వాళ్ళకి చాలా ఆఫర్స్ వస్తున్నాయి అనేది కూడా తెలుస్తుంది. తెలిసినా కూడా వాళ్ళ మనసు అయితే మీ మీదే ఉంది అనేది కూడా తెలుస్తుంది. Nine of wands. So అదే కదా గైస్, ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం, ఎన్ని జరుగుతున్నా కూడా ఎట్లా ఉందంటే ఒక పెయిన్ అనేది ఉంది. మీ పర్సన్ ఎలా అంటే చాలా చాలా అంటే సిచ్యువేషన్స్ వైజ్ మీకు ఏదైతే చేశారో, వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళారో అక్కడ వాళ్ళకి ఒక మనశ్శాంతి లేదు, ఒక వెనక్కి తిరిగి రావాలి మీ దగ్గరికి అనుకుంటున్నారు, కానీ ఎలా తిరిగి రావాలి, ఎట్లా రావాలి అనేది ఉంది. ప్రతిదీ సమస్య కిందే ఉంది. ఆఫర్స్ వస్తున్నాయి, వాటిని ఏం ఒప్పుకోలేకపోతున్నారు. మనసు మీద మీరే ఉన్నారు. మీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే బోల్డ్ అన్ని సమస్యలు, బోల్డ్ అన్ని ఇష్యూస్, అది ఫ్యామిలీ ఇష్యూస్ అయినా ఉండొచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఇంకా ఏమైనా రిలేటివ్స్ ఇష్యూస్ అయినా ఉండొచ్చు. అలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. కానీ సంకల్పాన్ని అయితే వదులుకోవట్లేదు. రావాలి, ఏదైతే వాళ్ళకి ప్యాషన్గా ఉందో, ఏదైతే మిమ్మల్ని కలవాలి అన్న ఆలోచన ఉందో అదైతే స్ట్రాంగ్గా ఉంది. అది దాన్ని యాక్షన్ మూమెంట్లో పెడుతున్నారు. కానీ ఎప్పుడు వర్క్ అవుతుంది అనేది అయితే వాళ్ళు ఆలోచించుకుంటున్నారు గైస్. సో ఇంకా చూద్దాం.
జడ్జ్మెంట్, ఒక జడ్జ్మెంట్ అయితే జరుగుతుంది. మీ పర్సన్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో హ్యాపీగా అయితే లేరు గైస్. ఎందుకంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి ఆలోచన అయితే ఉంది, కానీ పర్సన్ అయితే ఇగోండి ఇక్కడ judgement, five of cups and page of pentacles. ఎట్లా అంటే ఫైనాన్షియల్గా అన్నీ అందుకోవాలి, స్టేబుల్ అవ్వాలి, ముందుకెళ్ళాలి, డబ్బు పరంగా మనీ పరంగా ఏదైతే వాళ్ళ వర్క్ కానీ ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో దాన్ని చేసుకుంటూ వెళ్తారు. కానీ వాళ్ళకి మీ యూనివర్స్ నుంచి ఏదైతే మీ మనసు బాధ పెట్టి ఏదైతే వెళ్ళారో దాని తాలూకా జడ్జ్మెంట్ అయితే జరిగింది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా లేరు. వాళ్ళకి అన్నీ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎట్లా అంటే అన్నీ ఉన్నట్టే ఉంటాయి. వాళ్ళు ఏదైతే ఆశపడి మీ మీ దగ్గర నుంచి ఎవరైతే వాళ్ళని తీసుకెళ్లారో లేకపోతే వాళ్ళు ఏదైతే ఆశ చూసి వెళ్ళిపోయారో దాని తాలూకు ఇంపాక్ట్ వాళ్ళు అనుభవిస్తున్నారు. ముందే అనుకున్నాం కదా మనం అదెంత జరుగుతుంది అని, అట్లానే ఉంది వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్స్. సో ఏంటంటే ఉన్నదంతా మనసంతా మీ దగ్గర ఉంది, మనుషులు మాత్రం అక్కడ తిరుగుతున్నారు, ఉన్న దాంట్లో సంతోషంగా లేరు. కానీ ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, బాగా కుమిలిపోతున్నారు మనసులో, ఎప్పుడు మీ దగ్గరికి రావాలి, ఎప్పుడు మీతో ఉండాలి, మళ్ళీ రీయూనియన్ జరిగితే బాగును, ఇట్లాంటివన్నీ ఆలోచనలతో వాళ్ళైతే ఉండడం జరిగింది గైస్. ప్రజెంట్ సిచ్యువేషన్స్ వాళ్ళ అవే ఆ విధంగానే ఉన్నాయి. సో ప్రతి దాన్ని బ్యాలెన్స్ చేసుకొని ముందుకు రావాలి అన్నట్టు వాళ్ళు ఉన్నారు. Wands energy, two of pentacles and two eight of wands. కానీ యాక్షన్ అయితే జరిగింది. మీ దగ్గరికి పేజ్ ఆఫ్ కప్స్ వస్తారు గైస్, మీ దగ్గరికి రియూనియన్స్ చూపిస్తున్నాయి. వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే రీ రియూనియన్స్ చూపిస్తున్నాయి. మీకు ఇక్కడ ఏదైతే యాక్షన్ మూమెంట్ ఉందో మీ దగ్గరికి రావాలి, ఆల్మోస్ట్ ఆల్ దగ్గరలోనే ఉన్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరు కోరుక వాళ్ళు ఏదైతే రిలేషన్షిప్ వైజ్ కూడా కోరుకుంటున్నారో అదైతే వాళ్ళ చేతికి అందుతుంది. ఎంతైతే పెయిన్ని ఫీల్ అవుతున్నారో, మిమ్మల్ని వదులుకొని మీ దగ్గర నుంచి దూరం అయిపోయి ఎంతైతే పెయిన్ని ఫీల్ అవుతున్నారో అదంతా ఆ పెయిన్ని తొందరలోనే అది అంతా తగ్గించుకుని ఏదైతే రిలేషన్షిప్ని కావాలి అనుకుంటున్నారో దాన్ని పొందుతారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూసారు కదా, మీరు ఏదైతే పెయిన్ ఉందో ఆ పెయిన్ని మీకు యూనివర్స్ ఏమే ఏం మెసేజెస్ ఇస్తుంది, యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ కానీ లేదా మీకు ఏదైతే ఏంజిల్స్ నుంచి వచ్చే మెసేజ్ కానీ, ఏంజిల్ మెసేజెస్ కూడా మీ అవే కదా. ఏంటంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని డివైన్ మీకు ప్రొవైడ్ చేస్తుంది. కాకపోతే కొంచెం పేషెన్సీతో ఉండండి, మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీరు ఏదైతే చేయగలరో అవన్నీ చేస్తూ వెళ్ళండి అనేది అయితే ఏంజిల్స్ ఇచ్చే మెసేజ్. సో ఈ రీడింగ్ అయితే మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. I hope reading అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను గైస్. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీకు రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Will meet another video guys. Thank you, thank you so much. Will meet another video.